హలో హాయ్ అండి అందరికీ. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే మరో రెండు పథకాలను అమలు చేయనున్నది. వివరాల్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం జరిగిన ఏపీ క్యాబినెట్లో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. వీటికి తోడుగా త్వరలోనే తల్లికి వందనం పథకం అమలు చేయాలని నిర్ణయించింది. ఎన్నికల సమయంలో తల్లికి వందనం పథకం అమలు చేస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 చొప్పున అందిస్తామని అప్పట్లో చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా అందరికీ ఈ పథకం కింద 15,000 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ఏపీ మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. 2025 విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేస్తారు. ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరిగా 15,000 చొప్పున ఇస్తారు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన ఏపీ ప్రభుత్వం దృష్టి సారించింది. ఎన్నికల ప్రచార సమయంలో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని ఏపీ మంత్రిమండలి నిర్ణయించింది. పీఎం కిసాన్ యోజన కింద రైతులకు ఏడాది 10,000 అందిస్తుండగా దీనికి జతగా మరో 10,000 రాష్ట్ర ప్రభుత్వం అందించనున్నది. అయితే పీఎం కిసాన్ నిధులు ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ అమలు చేయాలని ఏపీ మంత్రిమండలి సమావేశం నిర్ణయించింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.